శివం అంటాం, చనిపోతే శవం అంటాం. ఈ శివము అంటే ఏంటిది? ఆనందం. అంటే శివుడు ప్రతి క్షణము భరతనాట్యంతో ఆనందంగా తాండవం ఆడుతూ ఉంటాడు. అందుకనే శ్వాస మీద ధ్యాసతో మనం కూడా ఉంటే ఆ శివునిలాగా మనం కూడా ఎప్పటికీ ఆనందంగా ఉండే స్థితిని ఆ శ్వాస మనకిస్తుందండి. ఆ శ్వాసలో మనకి సరిపోయే ప్రాణశక్తి మనకు అందించబడుతుంది. మనమేమో బయట వెతుకుతున్నాము, పరమాత్మ భగవంతుడు అందరూ కలిసి మన లోపలే పెట్టేసిండ్రు మొత్తం. అందుకే కదా మనకి మహాభారతంలో కృష్ణ భగవానుడు నోరు తెరిచి చూపించగానే పద్నాలుగు భువన లోకాలు, కింద ఏడు లోకాలు పైన ఏడు లోకాలు, మొత్తం కలిపి పద్నాలుగు లోకాలు చూపించిండు. ఎందుకు చూపించిండు? దేవుడని అనుకుంటాం. అంటే కృష్ణుడు దేవుడు కాబట్టి చూపించిండు అనుకుంటాం. దాని అర్థం ఏంటంటే అక్కడ మహాభారతంలో ఏమిచ్చిండు చదివితే అర్థమవుతుంది. ఆ పద్నాలుగు లోకాలు కృష్ణుని లోపలనే కాదు, ప్రతి మనిషి లోపల ఉన్నాయి. ఎందుకంటే ఆ కృష్ణుడు అన్న భగవానుడే ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నాడు కాబట్టి. గీతలో ఏం చెప్తుండు? అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవచ అంటున్నాడు భగవానుడు. అంటే ఏం చెప్తున్నాడు? నేను ఎక్కడున్నాను? పరమాత్మ కోసం పరిగెత్తుతున్న ప్రతి ఒక్కరు భగవద్గీత చదవమని చెప్తున్నాడు భగవంతుడు. పరమాత్మ ఎక్కడా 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 అని వెతుకుతున్న ప్రతి ఒక్క జీవుడు భగవద్గీతని చదివితే పరమాత్మ ఎక్కడున్నాడో తెలుస్తుందని చెప్తున్నాడు. పరమాత్మ అంతటా ఉన్నాడు, కానీ నువ్వు నీలో ఉన్న భగవంతుణ్ణి మర్చిపోయినావు. నీలో ఉన్నాడు భగవంతుడు, ఆ నీ లోపలికి వెళ్తే, అందుకే మన హృదయంలో ఏముందంటే సాక్షాత్తు అహమాత్మ అంటున్నాడు. భగవానుడు ఏం చెప్పిండు? నేను ఆత్మని అని చెప్తున్నాడు. అహం అంటే నేను, నేను ఆత్మని. ఏం చెప్తుండు సాక్షాత్తు భగవంతుడు గీతలో ఏం చెప్తుండు? ఎవరికన్నా చదువస్తే రండి ఇక్కడికి చదివిస్తా, ఆ శ్లోకం ఇప్పుడే చదివిస్తా ఇక్కడ. నమ్మాలి, ఎందుకంటే అది భగవంతుడు ఇచ్చిన గీత కాబట్టి. అహమాత్మ, నేను ఆత్మని అంటున్నాడు. నేను ఆత్మని సర్వభూతాశయ స్థిత అంటున్నాడు. అంటే సర్వము ఈ భూలోకం మీద ఉన్న సర్వభూత అంటున్నాడు. భూత అంటే ప్రాణులు, అంటే అన్ని ప్రాణులలో ఏ భూమి మీద అయితే అన్ని ప్రాణులు ఉన్నాయో అన్నింటిలో నేనే స్థితమై ఉన్నాను అంటున్నాడు. మనందరిలో ఉంది, కోడిలో ఉంది, మేకలో ఉంది, అన్నింటిలో ఉన్న ప్రతి మూగజీవిలో ఉన్నది నేనే అని వివరించి చక్కగా అధ్యాయంలో ఇవ్వడం జరిగింది.
అలా మనము మనలో ఉన్న భగవంతుణ్ణి ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని అక్కడికి వెళ్ళడమే ధ్యానం. మనం ఏం చేస్తున్నాం? బయట వెతుకుతున్నాం. బయట ప్రాణంతో లేడండి, జడంలో ఉన్నాడు, కదలడు. బయట ఒక విగ్రహాన్ని తీసుకొచ్చుకొని మనం దేవుడని మొక్కుతున్నాం. అందులో ప్రాణ ప్రతిష్ఠ చేస్తే తప్ప అభిషేకం పాలతోని నీళ్లతోని నవధాన్యాలతోని ఒక్కొక్క రోజు ఉంచి మంత్రశక్తితో ప్రాణ ప్రతిష్ఠ చేస్తే తప్ప అందులోకి శక్తులు రావు. ఉన్నాడు దాంట్లో, కానీ జడంలో ఉన్నాడు, కదలది. విగ్రహం కదులుతుందా అండి? కానీ ఆ విగ్రహంలో ఉన్న ప్రతిరూపంలో ఉన్న పరమాత్మ స్వయంభుగా మన హృదయంలో ఉన్నాడు, ప్రాణంతో ఉన్నానని చక్కగా గీతలో వివరించిండు. అందుకనే మనము భగవంతుడు ఎక్కడున్నాడని వెతికే బదులు భగవంతుడు నీలోనే ఉన్నాడన్న సత్యం గీత చెప్తుంది. కాబట్టి మన లోపలికి వెళ్ళాలి. అలా చక్కగా వివరించాడు కాబట్టి మనం తెలుసుకోవాలి సత్యం. అందుకే హంసని పట్టుకున్న వాళ్ళకి ఏ దోషం అంటది అని చెప్తుంది అమ్మ. శ్వాస మీద ధ్యాస అనే హంసని పట్టుకోవాలి. ప్రతి సద్గురువు ఇదే చెప్తాడండి. కానీ మనము ప్రాపంచికంలో పడిపోయి ఆస్తుల రూపంలో, పిల్లల రూపంలో ఇవన్నీ మర్చిపోతున్నాం. సరే, మనం ఇప్పుడు కాసేపు ధ్యానం చేసి మిగతా జ్ఞానాన్ని తీసుకుందాం.